This is DLN Sastry. ఈ బ్యాక్ సైడ్ చూస్తున్న ఈ వీడియో శ్రీరామరాజ్యం వాళ్ళు ఒక చట్టాన్ని అమలు పరిచినటువంటి వీడియో. ముఖ్యంగా ఏమంటే, ఒక జిల్లా కలెక్టర్ను CrPC 43 section ప్రకారంగా, BNSS section 40 ప్రకారంగా, IPC 166, BNS 198 section ప్రకారంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. సరే, ఈ సందర్భంగా ఎస్ఐగా సిఐ గారికి ఫోన్ చేస్తే, నీవెవరు, నీకేం హక్కు ఉంది, చట్టం ఏం చెప్తుంది, చదువుకో అని చెప్పినటువంటి మేధావి చివరికి అనింది ఏమంటే, నీ సెక్షన్లు మార్చి పెట్టుకో అని చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, బాధ్యతగా ఉంటాము, బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తాము, చట్టాలకు లోబడి ప్రవర్తిస్తామని చెప్పి ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు సమాజం ట్రైనింగ్ ఇస్తుంది, police academy, police college training ఇస్తారు. ఇంత ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఒక వ్యక్తి బాధ్యతగా ఒక కలెక్టర్ని అరెస్ట్ చేస్తున్నామంటే ఎంతో అలర్ట్ కావాలి. ఏమి జరుగుతుంది, ఏమి, ఎందుకు అని అడిగేది కొనిచ్చి నీ అంతు చూస్తా వస్తున్నా అని మాట్లాడడం జరిగింది. వచ్చి ఏం చేసినారు ఆయన? కనీసం చెప్పాలి కదా, పలానా వ్యక్తి ఫోన్ చేశాడు, నేను కలెక్టర్ గారికి ప్రొటెక్షన్కి వెళ్తున్నాను, ఇచ్చేసి ప్రెస్ మీట్ పెట్టడము, పేపర్ స్టేట్మెంట్ ఏదో ఏమీ లేదు. సో ఈ క్రమంలో అందరికీ చెప్పేది ఏమంటే, చట్టం ముందర అందరూ సమానమే. ముఖ్యంగా నిర్దిష్టమైనటువంటి విధి విధానం ఉండేది ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజాసేవకులకే. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము అతీతులము, చట్టాలు కేవలం మేము అమలుపరిచేందుకు ఉంది, చట్టాలు మాకు వర్తించవు అన్న భావన ఉన్నారు. అసలు నియమావళి ఉండేది వాళ్ళకు. సెంట్రల్ గవర్నమెంట్ నియమావళి ఉంది, స్టేట్ గవర్నమెంట్ నియమావళి ఉంది. ప్రతి ఒక్క కదలిక చెప్పాలి వాళ్ళు, ప్రతి ఒక్క కదలిక చెప్పాలి. కాబట్టి బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన బాధ్యత ఉంది. సో ఈ విధంగా చెప్పడానికి కారణం ఏమంటే, చట్టాల గురించి సమాజం తెలుసుకుంటుంది, సామాన్యమైన పౌరులు తెలుసుకుంటున్నారు. కాబట్టి బాధ్యతగా ఉండండి. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు, వారసులు ఉన్నారు. వాళ్ళు బాధపడితే ఏ విధంగా ఉంటుందనేది త్వరలో రుచి చూడబోతారు. మేమేదో రాస్తున్నాము, ఛార్జ్ షీట్లు వేస్తున్నాము, కేసులు పెడుతున్నాము, అయిపోయింది, కోర్టు తెలుసుకుంటుందంటే రేపు పొద్దున పరిణామాలు ఈ విధంగా ఉండవు. ఈరోజు మ్యాజిస్ట్రేట్లను ప్రశ్నిస్తాం, మ్యాజిస్ట్రేట్లను కోర్టు హాల్లో బహిరంగంగా ప్రశ్నిస్తాము. అందులో తిరిగే లేదు. ప్రశ్నించకూడదు అని చెప్పే హక్కు ఎవరికీ లేదు దేశంలో. కారణం ఏమంటే, రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, చదువుకోండి. బిఎన్ఎస్ చట్టం ఉంది ఒకటి, చదువుకోండి. చాలా నిర్దిష్టమైనటువంటి విధి విధానాలు దాంట్లో ఉన్నాయి. ఛార్జ్ షీట్ అంటే ఏమి, ఎఫ్ఐఆర్ అంటే ఏమి, ఛార్జ్ షీట్కు ఎఫ్ఐఆర్కి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసంలో చేయాల్సిన విధి విధానాలు ఏమి చాలా స్పష్టంగా ఉంది. ఎంతసేపు ఉన్నా మేము అధికారులము, మేమేం చేసినా అడగకూడదు అనేటువంటి భావన నుంచి బయటికి వెళ్ళిపోండి. ఈ బ్యాక్ సైడ్ వీడియోలో స్పష్టంగా కనపడుతుంది, మార్పు అనేది మొదలైంది. ప్రశ్నిస్తే ఏ విధంగా ఉంటుంది. ఒక జిల్లా జడ్జి మ్యాజిస్ట్రేటు కలెక్టర్ గారిని అరెస్ట్ చేసినప్పుడు సామాన్యమైన పౌరుడు, ఇంకా చిన్న చిన్న ఉద్యోగస్తులను అరెస్ట్ చేయడం అనేది పెద్ద విద్య కాదు. గతంలో నేను ఒక డిఎస్పీని, ఒక సిఐని అరెస్ట్ చేస్తానని చెప్పి చెప్తే వాళ్ళు కనపడకుండా వెళ్ళిపోయారు. సో మార్పు మొదలైంది, అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. చట్టాలను నిర్లక్ష్యం చేయొద్దండి. గడిచిపోయేది గడిచిపోయింది. లేదు మేము ఇంతే అంటే మీరు ఇదే విధంగా ఉండండి. సమాజం మార్పు వచ్చింది, సమాజంలో మార్పు మొదలైంది కాబట్టి మేము మా సంస్థలు ఉన్నాయి, ఖచ్చితంగా ప్రశ్నిస్తాము. మీరు సిద్ధమైతే మేము కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు భార్యా పిల్లలు ఉన్నాయని చెప్పి అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటారు అని ఆశిస్తూ ఉన్నాము. So this is Incredible India, DLN Sastry.